మౌనముగా నుండుట నీకు స్తుతి చెల్లించుటే. నీకు మ్రొక్కుబడి చెల్లింపవలసి ఉన్నది.
ప్రార్థన ఆలకించువాడా, సర్వ శరీరులు నీ యొద్దకు వచ్చెదరు.
నా మీద మోపబడిన దోషములు భరింపజాలనివి. మా అతిక్రమముల నిమిత్తము నీవే ప్రాయశ్చిత్తము చేయుదువు.
నీ ఆవరణలో నివసించునట్లు నీవు ఏర్పరచుకొని చేర్చుకున్న వాడు ధన్యుడు. నీ పరిశుద్ధాలయము చేత నీ మందిరంలో మేలు చేత మేము తృప్తి పొందుదుము.
మాకు రక్షణకర్తవైన దేవా, భూదిగంతముల నివాసులకందరికిని దూర సముద్రము మీదనున్న వారికిని ఆశ్రయమైన వాడా, నీవు నీతిని బట్టి భీకర క్రియల చేత మాకు ఉత్తరమిచ్చుచున్నావు.
బలమునే
నడికట్టుగా కట్టుకున్న వాడై తన శక్తి చేత పర్వతములను స్థిరపరచువాడు ఆయనే.
ఆయనే సముద్రముల ఘోషను వాటి తరంగముల ఘోషను అణచువాడు, జనముల అల్లరిని చల్లార్చువాడు.
నీ సూచక క్రియలను చూచి దిగంత నివాసులను భయపడుదురు. ఉదయ సాయంత్రముల ఉత్పత్తులు నీవు సంతోషభరితములుగా చేయుచున్నావు.
నీవు భూమిని దర్శించి దానిని తడుపుచున్నావు, దానికి మహదైశ్వర్యమును కలుగజేయుచున్నావు. దేవుని నది నీళ్లతో నిండి ఉన్నది. నీవు భూమిని అట్లు సిద్ధపరిచిన తరువాత వారికి ధాన్యము దయచేయుచున్నావు.
దాని దుక్కులను విస్తారమైన నీళ్లతో తడిపి దాని గరిమలు చదును చేయుచున్నావు.
వాన జల్లు చేత దానిని పదును చేయుచున్నావు. అది మొలకెత్తగా
నీవు దానిని ఆశీర్వదించుచున్నావు.
సంవత్సరమును నీ దయా కిరీటమును ధరింపజేసి ఉన్నావు. నీ జాడలు సారము వెదజల్లుచున్నవి.
అడవి పిడులు సారము చిలకరించుచున్నవి.
కొండలు ఆనందమును నడికట్టుగా ధరించుకుని ఉన్నవి.
పచ్చిక బయలు మందలను వస్త్రము వలె ధరించి ఉన్నవి. లోయలు సస్యములతో కప్పబడి ఉన్నవి. అన్నియు సంతోషధ్వని
చేయుచున్నవి, అన్నియు గానము చేయుచున్నవి.
దేవుడు తన పరిశుద్ధమైన వాక్యమును మనందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. దయచేసి అందరూ కూర్చున్నట్లయితే సమయం కరెక్ట్గా 8:05 అయింది. ఒక కొద్ది నిమిషాలే రెండు మాటలు నేను వాక్యాన్ని మీతో పంచుకున్న తర్వాత ఈ సమయాన్ని దైవజనులకు అప్పగించేద్దాం. వాక్యాన్ని చదివి సహాయం చేసినటువంటి సహోదరికి నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ కీర్తన దావీదు గారు రచించిన కీర్తన, ఒక గీతముగా ఒక పాటగా పాడదగినటువంటి కీర్తన. 13 వచనాలు ఉన్నాయి. అందులో శ్రేష్టమైనటువంటి మాటలు దేవుడు దాచి ఉంచాడు. మనకేది అవసరమో దేవుడు ఏం చేస్తాడంట? భూమిని ఎట్లా సిద్ధపరిచాడు ఆయన చెప్పండి? దేవుని నది నీళ్లతో నిండి ఉన్నది. అది భూమిని అట్లు సిద్ధపరిచిన తరువాత వారికి ధాన్యము దయచేయుచున్నావు. దాని దుక్కులను విస్తారమైన నీళ్లతో తడిపి దాని గనుములను చదును చేయుచున్నావు. అర్థమైందా? దేవుడు ఏం చేస్తున్నాడంట? బీడు భూములు ఏం చేస్తున్నాడు? ఆయన తడుపుతున్నాడు. ఆయన గొప్ప వ్యవసాయకుడు. అర్థమైందా? అందుకే మనం చూస్తాం, మనము యోహాను సువార్త 15వ అధ్యాయంలో ఒక చక్కని మాట ఉంటుంది. మొట్టమొదటి మాట ఏం మాట చెప్పండి?
నా తండ్రి వ్యవసాయకుడు.
నా తండ్రి వ్యవసాయం, నేను నిజమైన ద్రాక్షావల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు.
ద్రాక్షావల్లి, నా తండ్రి వ్యవసాయకుడు.
ఆయన చేసే వ్యవసాయం ఏంటో తెలుసా? ఆయన దేనిని దున్నుతాడో తెలుసా? దేనిని తడుపుతాడు? బీడు భూములను, బీడు పట్టిన గుండెలను దేవుడు చదును చేస్తాడు, వ్యవసాయం చేస్తాడు, సారవంతమైన నేలగా చేస్తాడు. పనికిరాని చవిటి నేల, వీడు పనికిరానోడు, ఈమె పనికిరానిది, వీరి వల్ల ఎలాంటి ప్రయోజనం లేదని తీసేస్తామే, వారిని కూడా ప్రభు ఏం చేస్తాడంటే సమకూర్చి వారికి ధాన్యము దయచేసే విధంగా ఒక పంట కలిగినటువంటి భూమిగా, అర్థమైందా? అనేకులకు ప్రయోజనకరమైన పాత్రగా దేవుడు చేస్తాడు. అందుకే వాక్యంలో ఆయన వ్యవసాయం చేస్తాడు. ఆయన భూమిని సిద్ధపరిచిన తరువాత వారికి ధాన్యము దయచేయుచున్నాడు, దాని దుక్కులను విస్తారమైన నీళ్లతో నడిపి. ఆ మాట అండర్లైన్ చేసుకోండి. చదువుతారా? 10వ వచనం మీరు చదవండి ఒకసారి.
దాని దుక్కులను విస్తారమైన నీళ్లతో
దాని దుక్కులు విస్తారమైన
దుక్కులను దేన్ని అంటారు చెప్పండి?
తడిపి
దుక్కి.
ఏమి వేడు.
బీడు వేరు, దుక్కి వేరు, పంట పొలం వేరు. అన్ని పొలాలే కదా. బీడు అంటే ఏంటి? చాలా రోజుల వ్యవసాయం చేయకుండా ఈ పొలం బీడు పట్టిందని అంటారు. కానీ ఇక్కడ బీడు అని చెప్పట్లే, వాక్యం ఏం చెబుతుంది?
దాని దుక్కులను
దుక్కి. దుక్కి అంటే ఒక పంట వేయాలంటే ఎన్ని దుక్కులు అయిందిరా, ఎన్ని దుక్కులు దున్నామంటాడు కదా. అంటే కొంచెము దున్నబడి సరైనటువంటి సేద్యం విత్తనం వేయటానికి అనుకూలంగా రానట్టుగా ఉంది.
దున్నబడి.
చూడటానికి పొలమే, బీడు భూమి అయితే కాదు, ఎంతో కొంత దున్నబడింది, కానీ సరైనటువంటి స్థితిలో దున్నబడలా. విత్తనం వేయటానికి ఇంకా పదును కాల. అర్థమైందా? ఆ మంచిగా విత్తనం వేసేటప్పుడు ఎట్లా ఉంటుంది భూమి చెప్పండి? తవుడు తవుడుగా మెత్తగా, గడ్డలు ఉండవు, కలుపు ఉండవు, అదంతా ఉండదు. దుక్కులోనైతే అన్నీ ఉంటాయి. దుక్కి ఇంకా దున్నవలసి ఉంటది, అవునా కాదా? దేవుడు ఏం చేస్తున్నాడంట? 10వ వచనం చదువు.
దాని దుక్కులను విస్తారమైన నీళ్లతో తడిపి దాని కనుమలను చదును చేయుచున్నావు.
దాని దుక్కులను విస్తారమైన నీటితో తడిపి దాని గనుములను ఏం చేస్తున్నాడు?
చదును చేయుచున్నావు.
చదును చేయుచున్నాడు. ఎంత మంచి మాట, ఎంత మంచి వ్యవసాయకుడు. ఈ వ్యవసాయకుడు ఒక దుక్కినే పట్టించుకొని చుట్టూ ఉన్న గణాలను వదిలిపెట్టే దేవుడు కాదంట. అర్థమైందా? ఒక్కొక్క రైతు పొలం చూస్తా ఉంటే గనుములు కూడా చాలా చక్కగా పూర్వకాలంలో గణాల మీద కూడా కన్ను పెట్టుకునేవాళ్ళు కదా. ఐడియా ఉందా? ఇప్పుడు మనం రాను రాను స్వార్థం పెరిగిపోయి గట్లు కూడా దున్నేసుకుంటున్నాం.
గనులు
ఒక రాయి తర్వాత ఇది నాది ఇది నీది అనుకోవటం.
గట్లు ఉన్నాయి ఇప్పుడు ఎక్కడైనా చూస్తే, ఇటు మన తూర్పు పొలాలకు వెళ్తే అసలు ఎన్ని ఎకరాలు కూడా గనువులు ఉండవు కదా. గట్లుంటే మంచిది, ఆ గట్లు కూడా దున్నేసుకుంటున్నాం. కానీ ఈ వ్యవసాయకుడు గట్లను కూడా పట్టించుకుంటున్నాడంట. ఎంత మంచి వ్యవసాయకుడు ఈ వ్యవసాయకుడు అండి. ఏం చేస్తున్నాడు? దాని గనుములను చదును చేయుచున్నాడు చక్కగా. అర్థమైందా? ఇప్పుడు మనం చూస్తే కొంతమంది చాలా నీట్గా గనాలు పెట్టుకుంటారు. గనాల్లో గడ్డి కొంతమంది పొలాల్లో దాకా పాకిపోయి అట్లా ఉంటే ఏం చేస్తుంది తెలుసా? ఆ కలుపుకి పురుగు వచ్చేస్తుంది. అవునా కదా? మనకు తెలుసు కదా, మనం అందరం వ్యవసాయ సంబంధిత కుటుంబాల నుంచి వచ్చాం. అమడకాయ లాంటిది, పిచ్చాకులు లాంటివి మొలిస్తే దాని నుంచి వచ్చే పురుగు ఎక్కువ. ఆ గనుములు చెడ్డగా ఉంటే మనం నడవటానికి కూడా అవకాశం ఉండదు. ఇంకా అనేక రకాల పాములు కానీ ఏముంటాయో తెలియదు. ఈ వ్యవసాయకుడు ఏదో లోపల భూమినే పట్టించుకొని, లోపల ఉన్నటువంటి మడిని భూభాగాన్నే పట్టించుకొని గనుములను పట్టించుకోకుండా ఉండే వ్యవసాయకుడు కాదంట ఈయన. అర్థమైతే ఒకసారి హల్లెలూయా చెప్తావా?
హల్లెలూయా.
నచ్చిందా నీకు ఈ మాట? ఎంత మంచి వ్యవసాయకుడో అంటే అర్థం ఏంటంటే, ఈయన నీ ఆత్మనే పట్టించుకొని, నీ ఆత్మరక్షణే పట్టించుకొని, నీకు అంత మాత్రమే చూసి ఇక నీ కుటుంబాన్ని కానీ, అర్థమైందా, నీ కన్నీటిని కానీ, నీ రోగ రుగ్మతలు కానీ, నీ వెలుపల ఉన్నటువంటి దానిని కూడా పట్టించుకోకుండా ఉండే దేవుడు కాదు. ఆయన నీ శరీరానికి దేవుడే, నీ ఆత్మకు కూడా దేవుడే, నీ కుటుంబానికి దేవుడే, ఆయన నీ బిడ్డలకు దేవుడు. అందుకే నీ పిల్లల పిల్లలను నేను చెప్పాలి, నా వైపే చూడాలి. నేను చాలా తక్కువ సమయంలో ముగించేస్తాను వాక్యాన్ని. నీ పిల్లలకు దేవుడు ఆయన, నువ్వేం భయపడాల్సింది. నీ గనుములను కూడా చక్కగా చేసే దేవుడు ఈయన. ఆయన అంటున్నాడు, నీ దుక్కిని నేను తడుపుతాను. దుక్కి దుక్కిగా కొంతసేపే మంచిగుండి, కొంతసేపే అటు ఇటు కాకుండా, అటు బీడు కాకుండా, ఇటు విత్తనం వేయటానికి అనుకూలం కానటువంటి ఒక దుక్కిలాగా ఉందా నీ జీవితం? ఈ రాత్రికాల సమయంలో వాక్యం వింటున్న ప్రియ దేవుడు, ఎందుకు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వచ్చారంటే బీడు భూములు దున్నుతాడంటే ఆయన దుక్కులను కూడా దున్నే దేవుడు. అర్థమైతే ఒకసారి హల్లెలూయా చెప్తావా?
హల్లెలూయా.
అంటే ఏంటి? అటు చల్లదనం కాదు, ఇటు వెచ్చదనం, ఒక నులివెచ్చని జీవితం. అటు విశ్వాసి కాదు, ఇటు లోకస్తురాలు కాదు. అలా ఉన్నావా? అలా ఉన్నావా? ఈ రాత్రి ప్రభు నీతో మాట్లాడుతూ, పేరుకు మాత్రమే క్రైస్తత్వంగా ఉండి ప్రభులో ఉన్నటువంటి ఆత్మీయతను అర్థం చేసుకోలేకున్నావా? ప్రభు నిన్ను దున్నుతానంటున్నాడు. నువ్వు కూడా కావాలి దేవునికి. అర్థమైందా? నువ్వు కూడా కావాలి దేవునికి. నాతో ఏం పని, నాతో ఎందుకు? చాలా మంది పురుషులు అంటారు, ఆడవాళ్ళు మీరు వెళ్ళండి ప్రార్థనకి, మరి ఈయనేంటి? ఏ తమ్ముడు, ఈయనొద్దు కదా, ఈయన ఆత్మకు రక్షణ అవసరం లేదు. ఓ పురుషుడా, నువ్వు కూడా కావాలి.
నీ ఆత్మ కూడా రక్షించబడాలి. చాలా మంది పిల్లలు పంపించి తల్లిదండ్రులు రారు కదా. ఇలా కాదు, ప్రభువు నీ గనుములు చూసే దేవుడు, నీ లోపల భూభాగాన్ని చూసే దేవుడు, నీ వైశాల్యాన్ని చూసే దేవుడు. ఈయన చాలా లోతైన ఆలోచనకర్త. ఈయన ఏదో సంగతిని పై పైన చూసి విడిచిపెట్టే దేవుడు కాదు. అర్థమైందా? ప్రభువారు అంటున్న మాట ఏంటంటే 10వ వచనం మరొకసారి చదవండి.
దాని దుక్కులను విస్తారమైన నీళ్లతో తడిపి,
దాని దుక్కులను విస్తారమైన నీళ్లతో తడిపి దాని గనుములను చదును చేయుచున్నావు.
దాని గనిమలను చదును చేయుచున్నావు.
వాన జల్లు చేత దానిని పదును చేయుచున్నావు.
చేత దానిని పదును చేయుచున్నావు.
ఎంత మంచి మాట. పదును చేస్తాడంట. పదును చేస్తే ఏమైతుందా? విత్తనం వేయబడింది అంతేనా? రైతులు అంతే అంటారు కదా, పదును పోతుంది, అదును పోతుంది అంటారు కదా. ఇది అందును. ఈ సంవత్సరం ఇంకెన్ని రోజులు ఉన్నాయి? 16 రోజులు ఉన్నాయి అంతే కదా. ఇది అదునేమో. ఈ సంవత్సరం పోతే మరలా 2025వ సంవత్సరం నువ్వు చూడలేవేమో. చూస్తామండి? పోతే సంపాదించుకోలేనివి చాలా ఉన్నాయి. నువ్వు అనుకుంటున్నావు వట్టి డబ్బే పోతే సంపాదించుకోలేని అనుకుంటున్నావు కదా. సమయం పోతే సంపాదించుకుంటామా? సంపాదించుకోలేము. నోట నుండి జారిన మాట తిరిగి వెనకకు తీసుకోలేమంట. విడిచిన బాణం వెనక్కి రాదంట. వచ్చిందా పాస్టర్ గారు?
రాదు రాదు,
బాణం విడిస్తే అది ఎక్కడ పడిద్దో?
చాలా ఉన్నాయి.
బాణం వెయ్యక ముందు ఆలోచించాలి, అవునా? నేలను వణికిన నీరు తిరిగి రాదంట. వస్తుందా? మట్టిలో ఉన్న నీటిని తిరిగి తీసుకొని రాగలమా? రాలేం. నోట జారిన మాట, నేల మునిగిన నీరు, చేజారిన బాణం, గడిచిపోయిన సమయం, పోగొట్టుకున్న అవకాశాలు రావేమో. ప్రభు అంటున్నాడు, మరొకసారి నీతో మాట్లాడుతున్నాడు ఆయన. నిన్ను చదును చేసి నిన్ను పదును చేస్తాడంట, నిన్ను తడుపుతాడు. ఇవ్వగలవు అవకాశం? తడుపయ్యా నన్ను పదునైన ఒక దుక్కిలాగా నా జీవితం ఉంది ప్రభువా. కొంతమంది రైతులు దుక్కి దున్ని అంతే ఉంచుతారు. ఏందా ఎట్లానే ఉంచోటి, ఏం పంట వేయాలో, అవునా? ఏం పంట వేయాలో అర్థం కావట్లేదు. లాస్ట్ ఇయర్ ఏం పంట వేయాలో అర్థం కాక ఒకే పంట వేశారు రాష్ట్రం అంతా. ఏం పంట వేశారు చెప్పండి? అమ్ముకోలేక అల్లాడిపోయాం కదా. ఏం పంట వేయాలో అర్థం కాదు. కానీ ఈ వ్యవసాయకుడంట ఏం పంట వేస్తాడంట? కింద వచ్చిన చూడు, వాన జల్లు చేత దానిని పదును చేయును,
జల్లు చేత దానిని అది మొలకెత్తగా నీవు దానిని ఆశీర్వదించుచున్నావు.
దాని మొలకెత్తగా నీవు దాన్ని ఆశీర్వదించుచున్నావు.
సంవత్సరములు నీ దయా కిరీటమును ధరింపజేసి ఉన్నావు.
సంవత్సరములు నీ దయా కిరీటమును ధరింపజేసి ఉన్నావు.
నీ జాడలు సారము వెదజల్లుచున్నవి.
నీ జాడలు సారము.
వెదజల్లుచున్నవి.
9వ వచనం చివరి మాట చదువు.
నీవు వారికి ధాన్యము దయచేసి ఉన్నావు.
ఏందంట? నీవు భూమిని అట్లు సిద్ధపరిచిన తరువాత వారికి ధాన్యమును, హల్లెలూయా, ఏమిస్తాడంట?
తర్వాత వారికి ధాన్యము దయచేసి ఉన్నావు.
ధాన్యం ఇస్తాడంట, ఒక పంటని ఇస్తాడంట, ఒక పంట భూమిగా. అర్థమైందా? భార్యాభర్తలకి పెళ్ళైన తర్వాత ఇంకా ఇంకా అడుగు పండలేదా అంటారా లేదా? అవునా? పంట కోసం ఏమన్నా విశేషం ఉందా? పంటనిచ్చే దేవుడు ఈ దేవుడు. హల్లెలూయా. నీకు గర్భఫలం అంటాం, అది పంట కాదా? పిల్లల పంట.
అర్థమైందా? ధాన్యపు పంట, సిరుల పంట అంటారు కదా, వారు సిరి సంపదలతో తులతూగుతున్నారండి అంట. ఈ ప్రభు ఈ సంవత్సరం నిన్ను అంతగా ఆశీర్వదించాడు, సౌభాగ్యం ఇచ్చాడు, కావలసినవన్నీ ఇచ్చాడు, ఆయుర ఆరోగ్యాలు ఇచ్చాడు. సంవత్సరం దాటిపోతుంది, ఇంకా ఏమైనా ఈ ప్రభువుకి చేయాల్సింది, ఈ ప్రభు కోసం ఇవ్వాల్సింది. ఆ యొక్క విధవరాలు 2 కాసులు ఇచ్చేసినట్లుగా, అర్థమైందా? హేబేలు శ్రేష్టమైంది ఇచ్చినట్లుగా, అబ్రహాము తన యొక్క ముద్దుల కుమారుడైన ఇస్సాకుని ఇవ్వమంటే ఇచ్చాడా ఇవ్వలేదా? నేను ఇవ్వను అన్నాడా అండి? అలా అంతకుముందు ప్రభువా ప్రభువా ప్రభు అనేవాడు ఇప్పుడు ఇస్సాకు పుట్టిన తర్వాత కొడుకు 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 అంటున్నాడంట. అందుకే ఆది కాండం 28 అధ్యాయంలో ఆ సంగతులు జరిగిన తర్వాత అబ్రహామును దేవుడు పరిశోధించననే మాట ఉంటది. అర్థమైందా? శోధించడం సైతాను పని, కానీ ప్రభు ఏం చేస్తాడంటే పరీక్షిస్తాడంట. పరీక్షించినప్పుడు నీ ఒక్కగానొక్క కుమారుని ఏమంటే ఇచ్చాడా ఇవ్వలేదా? ఇచ్చాడా? చెప్పాలి.
ఇచ్చాడు, ఇచ్చాడు,
ఇచ్చేశాడు, తీసుకెళ్ళాడు, దాచుకోలా. అర్థమైందా? ఈ యొక్క విధవరాలు దాచుకుందా, ఇచ్చేసిందా తనకున్న 2 కాసుల్ని?
మొత్తం ఇచ్చేసాడు,
5 రొట్టెలు 2 చేపలు ఆ చిన్న బిడ్డ దాచుకున్నాడా, ఇచ్చాడా?
ఇచ్చేసాడు.
నాకు ఆకలి అవుతుంది, మీకందరికి ఎందుకు పెట్టాలి అన్నాడా? ప్రభు ఇవ్వమనగానే ఇచ్చేశాడు. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ప్రియ దేవుని బిడ్డ, నువ్వు ఇంకా సమర్పించాల్సినవి, ఇంకా ప్రభు దగ్గర ఏదైనా లావాదేవీలు ఉంటాయి కొంతమందికి కదా. కొన్ని లావాదేవీలు ఎప్పుడు కూడా పెద్దవాళ్ళు అంటారు శత్రుశేషము రుణశేషం అంటారు. శత్రుశేషము ఉంచకుండా ఉండమని వాక్యం చెప్పాలి, శత్రువుని ప్రేమించమంది. ఇంకా ఏదైనా శేషం, అర్థమైందా? ఈ ప్రభుతో నువ్వు అనుకున్న మాట, చెల్లించాల్సిన వాగ్దానం ఏదైనా మర్చిపోయిన ఉంటే, చేయవలసింది ఏదైనా మిగిలిపోయి ఉంటే, ఇంకా ఎన్ని రోజులు ఉన్నాయి ఈ సంవత్సరంలో?
16 రోజులు.
అర్థమైందా? అంత అయిపోయినాక పోయిందని వెనక్కి తిరిగి చూసుకోవద్దు. అర్థమైందా? చేతులు కాలేక ఏం 2025 నువ్వు చూడవు, గడిచిపోయిన తర్వాత ఏం చూస్తాం?
ఆకులు
ఒక నూతన సంవత్సరం, ఒక నూతన ఒరవడి, నూతన క్యాలెండర్లు మారిపోతాయి, అంతా వస్త్రాలు మారిపోతాయి, ఇల్లంతా డెకరేషన్స్, సందడి సందడి. కాబట్టి ఆ సందడిలో ప్రవేశించబోతున్న ప్రియ సహోదరి, ఇంకా ఈ ప్రభుకి ఏదన్నా ఇవ్వాలా? దుక్కిలాగా ఉన్నావా? దుక్కిలో ఇంకా కలుపు మొలిచినట్లుగా, రాళ్ళున్నట్లుగా, గడ్డలు ఉంటాయి దుక్కిలో కదా. దుక్కిని ఏం చేస్తాడు రైతు? తడుపుతాడు, తడుపుతాడు. నువ్వు తడపబడాలి, నేను తడపబడాలి. నా హృదయం అలా ఉందేమో. ఈ రాత్రి నీ హృదయం అలా మళ్ళీ మనం పరీక్షించుకోవాలి. దుక్కిలో మొక్క మొలవదు, మొలిసినా ఎదగదు, ఎలిసినా ఎదిగినా కూడా పంట రాదు. కాబట్టి మన హృదయాలను సిద్ధపరచుకుందాం. అందుకే ప్రభు అంటున్నాడు, సంవత్సరమును నీ దయా కిరీటమును ధరింపజేసి ఉన్నావు, నీ జాడలు సారము వెదజల్లుచున్నవి. ఎంత మంచి మాట! సారం కలిగిన బ్రతుకు బ్రతికామా ఈ సంవత్సరం?
సారం కలిగిన బ్రతుకు నిస్సారంగా అయిపోయేదని నీ నెలలన్నీ 12 నెలలు, 12 నెలలు, 11 నెలలలో అయిపోయాయి. ఒక మత్తు మత్తుగా మత్తులో దూగుచూ అయిపోయిందని ఈ సంవత్సరం అంతా. ఏదో చేద్దామని ఏమీ చేయలేనట్లుగా కాజేసుకున్నావు నీ నెలలన్నీ. సారంగా ఉన్నావా? యోసేపుని అంటున్నాడు, యోసేపు ఫలించడి కొమ్మ. ఎక్కడ ఫలించాడంట? ఓట యొద్ద ఫలించడి కొమ్మ. అర్థమైంది? ఒకసారి హల్లెలూయా చెప్తావా?
హల్లెలూయా.
ఎలా సారంగా ఉన్నావా? నిస్సారంగా ఉన్నావా? యెరికో భూమి అంట నిస్సారమైందంట, పంటలు పండవంట అక్కడ, తెలుసా? నిస్సారమైపోయిందని చెప్తున్నారు అక్కడ ఉన్న ప్రజలు. యెరికో ప్రజలు వచ్చి అక్కడ ఉన్నటువంటి ఎలీషా గారితో రాజుల గ్రంథం 2వ అధ్యాయం అంటారయ్యా, ఈ పట్టణం చూడటానికి బాగుంది, రమ్యంగా ఉంది, కానీ ఈ భూమి నిస్సారమైపోయింది. ఎందుకు? నీళ్లు మంచివి కావంటాడు అక్కడ. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ప్రియ సహోదరు, నిస్సారంగా ఏదో అడ్డు పెట్టుకొని, ఇది లేకపోతే నేను బాగా చేసి ఉండేవాడిని, ఈ సమస్య రాకపోతే ప్రార్థనకి వెళ్ళేవాడిని, ఇది లేకపోతే అది అని ఏదో ఏదో కల్పించుకుంటూ, ఏదో ఏదో అడ్డం పెట్టుకుంటూ ప్రభువుకు దూరంగా ఉన్న స్థితిలో ఉన్నావేమో. ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు, నీ దుక్కి ఇంకా దున్నబడాలి. పాత్రలో చెయ్యి వేయలేక, ప్రభు యొక్క పాత్రను సమీపించలేక ఒక ఎండిపోయిన స్థితిలో ఉన్నావా? ఏమిటి నీ సంవత్సరం, నీ రిజల్ట్ ఏంటి? ఒక ఇయర్ అయిపోయిన తర్వాత రిజల్ట్ చూస్తా, ఎగ్జామ్స్ రాస్తే రిజల్ట్ చూస్తామా చూడమా? మా వాడు ఎగ్జామ్ రాస్తే ఎప్పుడు వస్తాయి నా పేపర్లు అంటే ఇంకా రాలేదు మమ్మీ అన్నాడు. రిజల్ట్ కోసం నేనేం చేస్తున్నా? ప్రభువు కూడా ఒక రిజల్ట్ అడుగుతున్నాడు. ఏదో అనుకున్నట్లుగా దొర్లిన బండలాగానే రోజులు అయిపోతూ ఉన్నాయేమో. ప్రభు అంటున్నాడు, నీ దుక్కి దున్నబడాలి. హల్లెలూయా. నువ్వు తడపబడాలి, నీ కనుములు చదునుగా చేయబడాలి, నువ్వు సారవంతమైన నేలగా ఉండాలి, నీలో మంచి పంట రావాలని ఆయన ఆశపడుతున్నాడు.
హల్లెలూయా.
అందుకే వాక్యం చెప్తుంది, నీ జాడలు సారం వెదజల్లుచున్నవి. ఎంత మంచి మాట. సారం కలిగి పచ్చగా ఉండాలంట మనం. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రభు కొరకు సారం కలిగి బ్రతికావా? నిస్సారంగా 360 రోజుల్లో దాదాపు 350 రోజులు అయిపోతున్నాయి. ఎలా నిస్సారంగా చవీసారం లేని జీవితం. కొంతమంది అంటారు, అన్నం తిని నాకేం సవీసారం ఏమి అనిపించట్లా, రుచి తెలియట్లా, వాసన తెలియట్లా, ఏదో తింటున్నాను అంటారా లేదా? అంటున్నాడంటే అర్థం ఏంటి? ఆ వ్యక్తి రోగం వచ్చిన వాడికి తెలియదు రుచి, అవునా?
ఆరోగ్యం లేడని.
ఆరోగ్యంగా ఉంటే రుచి తెలుస్తుంది. అలాగే నేను ముగించేస్తున్నా, దైవజనులు మన మధ్య ఉన్నారు కనుక ప్రియ దేవుని బిడ్డ, సారాన్ని కోల్పోయావేమో ప్రభు నువ్వు చిగిరించటానికి, అర్థమైందా? నువ్వు చిగిరించటానికి, తిరిగి సారం పొందుకోవడానికి, తిరిగి ప్రభు కొరకు ఫలించటానికి, తిరిగి నీ దుక్కి దున్నబడటానికి, తిరిగి నువ్వు తడపబడటానికి ఇంకా ఈ సంవత్సరం రోజులు ఉన్నాయి. ఇప్పుడైనా సరి చేసుకో, ఇప్పుడైనా ప్రభు తట్టు తిరుగు, సారం కలిగి ఉండు.
ఫలములు కలిగిన జీవితాన్ని ఆయన ఆశిస్తూ ఉన్నాడు కనుక ఆత్మ ఫలములతో, ప్రార్థనా ఫలముతో, విశ్వాసం అనే ఫలముతో, వాక్య ఫలముతో, భక్తి అనే ఫలముతో, ప్రభు సన్నిధి జీవితం అనే ఫలముతో మనము నింపబడదాం. ప్రభు అంటున్నా, నేను ముగించేస్తున్నాను. ఆయన అంటున్నాడు, నీ యొక్క దుక్కి నీళ్లతో తడపబడాలి, నీ గనుములు చదును చేయబడాలి, వాన జల్లు చేత దాని పదును చేయబడాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
పదునైన వ్యక్తివిగా, ఫలించే వ్యక్తివిగా, ఆత్మీయ అంధత్వం లేని వ్యక్తివిగా, హృదయము తెరవబడిన వ్యక్తివిగా. ఓ పై పై ఆశీర్వాదాలు కాదు నేను అంటుంది, లోతైన ఆత్మీయత, ఒక గ్రహింపు చాలా చాలా ప్రాముఖ్యం. లోతైన ఆత్మీయత, మనోనేత్రములు తెరవబడిన జీవితం. అర్థమైందా? చాలా గొప్పది ఇది. అందుకే యుగ సంబంధమైన దేవత విశ్వాసులైన వారి ఏం కలుగు చేస్తుందంట?
మనోనేత్రములు గుడ్డితనము.
గుడ్డితనం, గుడ్డితనం. నువ్వు అలా ఉండటానికి వీలు. అదే సారం అంటే. అర్థమైందా? కోట్లు కోట్లు డబ్బు, బంగారం ఇవి కాదు. నీ సారం ఏంటో తెలుసా? నీ ఆత్మీయత. హల్లెలూయా. నీ సారం ఏంటో తెలుసా? నీ మనోనేత్రం తెరవబట్టం నీ సారం. నీ సారం ఏంటో తెలుసా? నీ గ్రహింపు. కాబట్టి అట్టి ఆశీర్వాదాలు, అట్టి పదునైన జీవితం, అట్టి ఫలభరితమైన జీవితం, వాక్య జ్ఞానముతో, ఆత్మీయతతో, సారం కలిగిన జీవితము కలిగి ఆయన వైపు చూస్తూ ముందున్న సమయం సాగిపోతూ చక్కగా లెక్క అప్పచెప్పాలంట. అందుకే వాక్యంలో ఒక మాట ఉంటుంది, హెబ్రీ గ్రంథకర్త మీ పైన నాయకులు మీ ఆత్మకు లెక్క ఒప్ప చెప్పవలసిన వారై లెక్క అప్ప చెప్పాలి మనం.
ఉన్నారు.
ఏదో అయిపోయింది అనుకుంటున్నామేమో, ఏదో మందిరంలో కూర్చున్నాం అనుకుంటున్నాం, లెక్క ఉంది మనకి. లెక్క ఒప్ప చెప్పవలసిన వారుగా మనం ఉన్నాం. కాబట్టి ప్రియ తమ్ముడు, చెల్లి, బిడ్డ, ప్రభు దగ్గర లెక్క ఉంది. ఆయన లెక్క చూస్తాడు. 2025 12 నెలల లెక్క చూసినప్పుడు సిగ్గుపడనక్కరలేని పనివారుగా, తలదించుకునే వ్యక్తులుగా కాక, దేవుడు ఏ తలాంతిచ్చాడో, దేవుడు ఎక్కడ ఉంచాడో, ఏ స్థితిలో ఉంచాడో ఆ స్థితిలో నమ్మకంగా ఆయన వైపు చూస్తూ ముందుకు సాగే కృప ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సమృద్ధిగా అనుగ్రహించి బహుగా దీవించును గాక. ఆమేన్. చిన్న మాట ప్రార్థన చేసుకుని సమయాన్ని దయచేయండి. అందరూ కూడా తలలు వంచండి. చిన్న మాట ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మీకు వందనాలయ్యా. అయ్యా, మా హృదయాలు బీడు భూములాగా ఉన్నాయేమో ప్రభువా, మా గనుములు.